శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న వీడియోలో మనం ఉపాసనల గురించి కొంత చెప్పుకుందామండి. ఉపాసన ఏ రకంగా చేయాలి అని అంటే మనకి ఈ భగవంతుని ఉపాసించటం కానీ, దేవాలయంలో పూజలు, నోములు, వ్రతాలన్నీ ఇవన్నీ ఉపాసనా మార్గాలు మనకి ప్రతి ఒక్కళ్ళు చేసేటువంటి విధానాలు అన్నమాట. ప్రతి హిందువుగా ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా దేవాలయ సందర్శన చేస్తుంటారు. తర్వాత ఉపాసనలు ఇళ్ళల్లో ప్రతిరోజు దీపారాధన, దేవతారాధన చేస్తారు. తర్వాత నోములు కానీ, వ్రతాలు కానీ, పండగలు జరుపుకోవటంలో కానీ ఉపాసనా విధానం ప్రత్యేకంగా చేస్తారు అనమాట. అది ప్రస్తుతము జనాల అంటే ఇప్పుడు ఉన్నటువంటి జనబాహుళ్యంలో ఆ ఉపాసనా విధానం యొక్క అది మూల సూత్రాలు మర్చిపోయారండి అందరూ. మూల సూత్రాలు అంటే ఉపాసన ఏ రకంగా చేయాలి, ఏ రకంగా చేస్తే భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది అనేది చాలా మందిలో ఇప్పుడు ఉన్న చాలా మంది ఒక యాంత్రికంగా చేస్తున్నారు తప్పితే హృదయపూర్వకంగా చేయట్లేదండి. మీకు ఒక విషయం చెప్పాలి. మనోబుద్ధి చిత్తహంకారాలతో కూడినటువంటి వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది యథార్థమైన అందరూ యథార్థమైన వ్యక్తిత్వం అంటే వ్యక్తిగా ఏమనుకుంటారంటే మనో బుద్ధి చిత్తహంకారాలతో కూడినటువంటి ఫిజికల్ బాడీ అనుకుంటారు అందరూ. ఫిజికల్ బాడీ అంటే మన స్థూల శరీరాన్ని నేనుగా భావిస్తారు అందరూ యథార్థంగా. కానీ వీటన్నిటికీ శక్తిని చెందినటువంటి ఆత్మస్వరూపం, జీవాత్మ స్వరూపం ప్రతి ఒక్కళ్ళలో ఉంది. ఆత్మస్వరూపం సహజంగా భగవంతుడు ప్రతి జీవిలోనూ ఉన్నారన్నమాట. ప్రతి ఒక్కళ్ళు దివ్యాత్మ లేదు. వివేకానంద స్వామి అంటారు, ప్రతి వ్యక్తిలో దివ్యత్వం గర్భితంగా ఉంది. దాన్ని వెలికి తీసేటటువంటి మార్గం ఏదైతే ఉందో అదే ఉపాసన అన్నమాట. ఉపాసన చేయటం అంటే భగవంతుడిని, భగవత్ తత్వాన్ని వెలికి తీసేటటువంటి మార్గం ఏదైతే ఉందో అది ఉపాసన కిందకు వస్తుందన్నమాట. మనం నిత్యం చేసే పూజల్లో మనం అందరూ ఎట్లా చేస్తుంటారంటే దేనికి ప్రాముఖ్యత ఇస్తారు. ఆ పూలు తెచ్చుకోవటము, చక్కగా పటాలకు అలంకరించటము, అంటే అందులో చెప్పినటువంటి షోడశోపచారాలన్నీ కూడా యాంత్రికంగా చాలా స్పీడ్గా అనమాట. అక్కడ ఇన్వాల్వ్మెంట్ ఏముండదు, హృదయపూర్వకంగా హృదయాన్ని ఇన్వాల్వ్ చేయాలన్నమాట. చేయకుండా యాంత్రికంగా మనకు అలవాట్లు, మనం అలవాటు చేసుకునే విధానం అంటే రోజు చేసుకునే పూజ విధానం కానీ అసంకల్పితంగా చేస్తుంటామండి. మనసు అంటే ఒక గబ గబ గబగా చేసేస్తుంటారు అన్నమాట ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే హృదయపూర్వకంగా చేయటం అనేది, కర్మలు చేయటం అనేది ఒక ఉపాసన విధానం అయితే, అది యాంత్రికమైనటువంటి కర్మలను చేయటం, యాంత్రికంగా చేసే మనసు పరిధిలో ఉండి చేసేటటువంటి ఆ విధానం ఏదైతే ఉందో అది ఎటువంటి ఫలితం ఇవ్వదండి. హృదయపూర్వకంగా చేసేటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి భగవంతుడికి చాలా ఇష్టం. అంటే పత్రం పుష్పం ఫలం తోయం, దానికి మనం హడావుడి చేయాల్సిన పని లేదు. పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ తోయం కానీ, తోయం అంటే నీరు అన్నమాట. నీరు కానీ ఏదైనా సరే కాస్త నీళ్ళు పోసినా కూడా, శివలింగం నీళ్ళు పోసినా కూడా ఆ భక్తికి సంతోషిస్తారనమాట. ఒక ఆకు మారేడు పత్రం తీసుకొచ్చి పెట్టిన మనం ధనవంతుడే కావక్కర్లేదు అనమాట. ధనవంతులు చేసే మాదిరిగా రకరకాల నైవేద్యాలు తెచ్చి రకరకాలైనటువంటి సేవలు అంటే ఫిజికల్గా అనమాట. అది చేయాల్సిన పని ఏం లేదన్నమాట. మనం హృదయపూర్వకంగా పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ తోయం కానీ నీరు కానీ మనం ఏ సమర్పించినా భగవంతుడు స్వీకరిస్తాడండి. కాబట్టి భగవంతుడు చూసేది ఏంటంటే ప్రతి ఒక్కడు హృదయాన్ని చూస్తారనమాట. అంటే హృదయం అంటే మనసుకి హృదయానికి ఉన్న తేడాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. మనసులో ఎటువంటి భావాలు అనేది ఉండవండి. భావాలు యాంత్రికంగా చేస్తుందన్నమాట. అది ఒక అలవాటు ప్రకారం అలవాటు అనమాట. అలవాట్ల సమూహమే మనసు. అందులో భావాలకు ఎటువంటి హృదయగత భావాలకు ఎటువంటి విలువ లేదు. ఒక మనం ఒక పద్ధతి ఉంది ఉపాసన విధానం, దాన్ని యాంత్రికంగా చేసుకుంటూ వెళ్ళిపోతాం రోజు అదే పద్ధతి అనమాట. అది మనసుతో చేసేటట్టు. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఉపాసన విధానం ఎట్లా చేస్తామంటే, ఉపాసన ఎట్లా చేస్తామంటే ఒక దేవాలయానికి వెళ్ళినా కూడా భయంతో వెళ్తాం. ఏదో మనకి కష్టాలు ఏమైనా కలిగితే భగవంతుడు రక్షిస్తాడు, భగవంతుడు వేడుకుంటే మనకున్న సమస్యలు పోతాయని చెప్పేసి అది భయంతో వెళ్తాం తప్పితే అక్కడ హృదయపూర్వకంగా భగవంతుడికి దగ్గర భగవంతుడికి ఆరాధిద్దామనే ఉద్దేశంతో అక్కడ భగవంతుడు ఉన్నారు, భగవంతుడిని మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఆ భగవంతుడికి కనుక మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారం చేసుకుంటే ఆ భగవంతుడు సర్వాంతర్యామి కాబట్టి నన్ను ఎక్కడున్నా కూడా నాకు సరైన డైరెక్షన్ చూపిస్తాడు, సరైన దిశానిర్దేశం భగవంతుని మనం నమ్ముతున్నాం కాబట్టి భగవంతుడు చూపిస్తాడు అనేటువంటి భావం ఉండాలి.
అంతేగాని ఇక్కడ మనం భగవంతుడితోటి మనం ఇక్కడికి వెళ్ళి అందరూ ఎక్కువ మంది చేసేది ఏంటంటే భగవంతుడిని కోరికలతోటి వెళ్తారు. వాళ్ళు ఈ కోరిక తీరింది, ఈసారి వెళ్తే ఇంకో కోరిక కావాలి అంటే భగవంతుడిని ఒక వ్యాపారిగా చూస్తున్నారండి. భగవంతుడికి భక్తుడికి మధ్య ఏంటి ఇప్పుడు కోరికలు అనేటువంటి వ్యాపారం అన్నమాట. ఒక 1000 రూపాయలు హుండీలు వేస్తాము, ఈ కోరిక తీర్చుంది, వచ్చే తీరంగానే మళ్ళీ తీసుకెళ్ళి ఇంకో కొంత ఎక్కువ, ఇంకో కొత్త కోరిక కొంత ఎక్కువ వేయటం అట్లా అనమాట. దేవాలయ సందర్శన అట్లాగా మారింది, పూజా విధానం కూడా ఎట్లా మారిందండి, యాంత్రికంగా చేస్తూ ఉంటారు. చెప్పాను కదా, మంత్రాలు చదవడం కూడా గబ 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 చదువుతారు. అందులో హృదయగత భావాలకి ఏ రకమైనటువంటి అవకాశమే లేదు అసలు. మన షోడశ ఉపచారాలు ఉన్నాయండి మనకి. భగవంతుడిని ఆహ్వానించటము, తర్వాత కూర్చోబెట్టటము, నీళ్లు కాళ్ళు కడుక్కోవటం, నీళ్లు ఇవ్వటం, తర్వాత స్నానము, తర్వాత ఇవన్నీ రకరకాల షోడశ ఉపచారాలు ఉన్నాయి, ఆరాధనా పద్ధతులు, ఇవన్నీ వేదప్రాప్తమైనవండి. ఇవన్నీ ఎందుకు ఇప్పుడు అనాది కాలం నుంచి అందరి చేత, ఋషుల చేత, అందరి చేత అనుష్ఠింపబడుతున్నటువంటి విధి విధానాలు అన్నమాట. చాలా మంది విగ్రహారాధనని నిరసిస్తారండి. కానీ విగ్రహారాధన ద్వారా సరైన విధానంలో విగ్రహారాధన చేస్తే మనం ఆత్మ శుద్ధి అనేది కలుగుతుంది, చిత్తశుద్ధి అనేది కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగితే మనకి ఏకాగ్రత లెవెల్స్ పెరుగుతాయి చక్కగా. ఏకాగ్రత పెరగటం వల్ల బుద్ధి ప్రచోదనం అవుతుంది, బుద్ధి ఆలోచన శక్తి పెరుగుతుంది, నిత్యాన్ని వివేచన చేయగల కెపాసిటీ పెరుగుతుందమ్మా. నిత్యం ఏది నిత్యంగా, ఏది సత్యము, ఏది అసత్యము, ఏది స్థిరంగా ఉంటుంది, ఏది శాశ్వతంగా ఉంటుంది, ఏది అశాశ్వతం అనేటువంటి విచక్షణ బుద్ధికి పెరుగుతుంది. ప్రపంచంలో జరిగేటటువంటి సంఘటనలు, తర్వాత పరిస్థితులు అన్నీ అనుక్షణం మారుతుంటాయి. కాబట్టి అది శాశ్వతంగా ఉండవు అని చెప్పేసి అది బాహ్య ప్రపంచంలో జరిగే సంఘటనలు కానీ, తర్వాత మనకి లభించేటువంటి సౌకర్యాలు కానీ అది శాశ్వతం కాదు అని చెప్పేసి అర్థమవుతుంది. నిత్యాన్ని వివేచన అనేది చేయగలుగుతుంది బుద్ధి. ఎప్పుడు ఏకాగ్రత ఉన్నటువంటి చిత్తశుద్ధి కలిగిన మనసు మాత్రమే చేయగలుగుతుంది అనమాట. దాని కొరకు మనం ఉపాసన ఎట్లా ఉండాలంటే హృదయపూర్వకంగా ఉండాలంట. హృదయానికి మనసుకున్నటువంటి తేడా ఏంటంటే, మనసు అనేది తీసుకోవటమే, అన్ని కావాలని కోరుకుంటాం అనమాట. అక్కడ ఎటువంటి భావాలకి అనుభూతులకి అక్కడ ఆస్కారం లేదన్నమాట. యాంత్రికంగా చేసేస్తుంటాం ఏ పని చేసినా కూడా. అదే హృదయం కనెక్ట్ అయిన చదువుతుంటే ఎట్లా చేస్తామండి? ఇప్పుడు మనం భక్తుల జీవిత చరిత్రలు చదువుతున్నా కూడా ఒక విగ్రహాన్ని ఆలంబనగా పెట్టుకుని ఆ విగ్రహంలో భగవంతుడు చూస్తారండి. భగవంతుడు అక్కడ వచ్చి కూర్చున్నట్టుగా భావిస్తారండి.
అంటే భగవంతుడు కూర్చున్నాడు కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉన్నాడు, భగవంతుడు సాక్షాత్ భగవంతుడే ఎదురుగా కూర్చున్నాడు అండి. ఆ భావన భావిస్తే మనకు శరీరం పులకించిపోదా? దేవాలయాలకు వెళ్తాము, తిరుపతి ఇలాంటి శ్రీశైలం పుణ్యక్షేత్రాలకు వెళ్తామండి, కాశీ లాంటిది. ఒక్కసారి అక్కడికి వెళ్తాము, దేవాలయానికి వెళ్ళంగానే మనం భగవంతుని దర్శిస్తున్నాం అనేటువంటి భావం అందరిలో ఎంత దాన్ని ఎంత సంతోషాన్ని కలిగజేస్తుంది. ఆ భావం, ఆ హృదయగత భావం, అంటే హృదయంలో ఉన్నటువంటి భక్తి భావం బయటకు రాదా? అంటే ఇది మనసుకి లేదండి. మనసుకి ఏంటంటే మన మనసు కేవలం అది తీసుకునేటటువంటి తత్వం, దానికి ఇవ్వటం అన్నమాట. ఈ హృదయగతమైన భావాలు ఎట్లా ఉంటాయంటే అక్కడ తీసుకోవటం ఉండదండి, అన్ని ఇవ్వటమే ఉంటుంది. భగవంతుడు ఇప్పుడు 10 మందికి హెల్ప్ చేయటం అనే భావం హృదయపూర్వకంగా ఉన్న పనులు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎట్లా ఉంటుందంటే వాడు 10 మందికి ఇవ్వటం అంటే హెల్ప్ చేయటం అనమాట, యజ్ఞకర్మలో చేస్తుంటాడు అనమాట. ఉదాహరణకి మన అందరికీ ఒక చిన్న ఉదాహరణ అంటే, మనకి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచుతుంటారండి. తల్లిదండ్రులు పిల్లల్ని ఎట్లా పెంచుతుంటారు అంటే వాళ్ళు ఏదో పెద్ద అయిన తర్వాత ఏదో మనకి సహాయపడతారనే ఉద్దేశం ఉండదండి ఎవరికి కూడా. మన పిల్లలు కాబట్టి వాళ్ళు చక్కగా మనం తిన్నా తినకపోయినా పిల్లల్ని పెట్టుకుందాం అని చెప్పేసి ఆ భావం ఉంటుంది తల్లికి. వాడు చూడకపోయిన తర్వాత పోనీలో మన పిల్లవాడు ఎక్కడున్నా హాయిగా ఉండొచ్చు, చక్కగా ఉండాలి అని చెప్పేసి అన్ని భావన చేస్తారు అనమాట. అక్కడ ఆశించటం ఉండదండి. పశువులు కానీ ఇలా జీవజాలాలు ఏవైనా సరే తన బిడ్డలను పెంచుతాయండి, ఆశించి పెంచితే అంటే పశువులు జంతువుల్లో హృదయగతంగా వాటికి ఉంటాయి పిల్లల పట్ల ప్రేమ. అంటే మనం చేసేటువంటి పూజా విధానాల్లో ఏముండాలంటే ఆ పవిత్రత ఫీల్ కావాలి. ఈశ్వరుని కానీ మన విష్ణుమూర్తిని కానీ అమ్మవారిని కానీ మనం పూజ చేసేటప్పుడు సాక్షాత్ భగవంతుడి స్వరూపం అక్కడ ఉందని చెప్పేసి అనేటువంటి భావంతో, భగవంతుడే అక్కడ కూర్చున్నాడని చెప్పే భావంతో షోడశోపచారాలు చేయాలండి. అది మనసుని అక్కడ పవిత్రతను ఫీల్ కావాలి. అక్కడ ఆ భగవంతుడు కూర్చుంటే అక్కడ ఆ ప్రశాంత పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి అని మనం సాక్షాత్ అక్కడే ఉన్నామని చెప్పేసి అనే భావం ఉండాలి. అంతేగాని నిజంగా అందులో దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే అది వితండ వాదం చేయకూడదండి. ఆ కాసేపు మనసుని ఏకాగ్రపరిచి భగవంతుడి యొక్క స్థితిని, భగవంతుడు లేని ప్లేస్ లేదు యథార్థంగా, భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు, కానీ అన్ని ప్రదేశాలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం మనసు ఏకాగ్రత కోసం, మనసులో ఉన్నటువంటి హృదయగత భావాల్ని బయటికి రావడం కోసం అని చెప్పేసి అది ఈ విధానం అనమాట. పూజా విధానం ఏర్పరిచారనమాట. పొద్దున్న లేవడం, శుభ్రంగా స్నానం చేయడం, పరిశుభ్రంగా ఇంటిని చుమ్ముకోవటం, తర్వాత పూజా గృహాన్ని చక్కగా అలంకరించుకోవటం, దీపారాధన చేయటం, ఇవన్నీ ఏంటంటే ఆ హృదయగత భావాల్ని తెచ్చి బయటకు తెచ్చేటటువంటి మార్గాలు ఇవన్నీ.
అవన్నీ ఆ పూజా విధానంలో అవన్నీ జరుగుతాయి అన్నమాట. ఆ పూజా విధానంలో మనం ఏం చేస్తుంటామండి, దీపం వెలిగిస్తాము, తర్వాత ధూప దీప నైవేద్యాలు ఇవన్నీ పెడతారు. అన్ని పూజా విధానాలు చేసేటువంటి విధానాలు, పూజ చేసేటువంటి విధానాలు ప్రతి ఒక్క ఇంట్లో చేస్తారు. కానీ చేసేవన్నీ ఎట్లా చేస్తారంటే యాంత్రికంగా చేస్తారు. గబగబ గబగా మంత్రాలు చదవటం కానీ, తర్వాత ఒక ఉదాహరణ ఒకటి చేస్తారు తప్పితే మనసుతోటే చేస్తారు. పద్ధతి తెలుసుకుంటుంది మనసు, ఒక అలవాటు కింద. మళ్ళీ అలవాటు మనసు అంటే ఏం లేదు, అలవాట్ల సమూహం మనసు అండి. ఈ మనసు యథార్థంగా లేదు. యథార్థంగా ఈ మనసు అనేది దానికి ఎగ్జిస్టెన్స్ ఎక్కడి నుంచి వస్తుంటే ఆత్మ నుంచి వచ్చే శక్తి అంటే అది మనసు, మనో బుద్ధి చిత్త అహంకారాలు పనిచేస్తుంటాయి అన్నమాట. అవి యథార్థమైన నేనుగా ప్రతి ఒక్కడు, యథార్థమైన వ్యక్తిత్వంగా ప్రతి ఒక్కరు భావిస్తారు. వ్యక్తి యథార్థమైన నేను అది కాదండి, వీటన్నిటికీ శక్తి ఇచ్చేటువంటి ఆత్మస్థితి అనమాట. ఆత్మ ఎక్కడ ఉంటుందంటే హృదయంలో ఉంటుంది, హృదయ స్థానంలో ఉంటుంది అనమాట. కాబట్టి ఆ హృదయగత భావాలంటే ఆత్మకున్న సహజ సిద్ధమైనటువంటి దాని లక్షణాలు. ఆత్మకున్న లక్షణాలు ఏంటంటే సహనం, ఓర్పు, దయ, ప్రేమ, క్షమ, తర్వాత ఇవి ఈ లక్షణాలు, నిజాయితీ, నిస్వార్థత, ఇవన్నీ అందులో ఆత్మలో ఏ రకమైనటువంటి నామరూపాలు లేవండి యథార్థంగా. అందులో ఆనందం ఉంది. తర్వాత ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, పరమాత్మ అంటే పరమాత్మ స్వరూపం ఎలా ఉంటుందంటే అక్కడ ఆయన ప్రతి జీవిని ప్రేమిస్తుంటాడు. ప్రతి జీవిని అవ్యాజ్యమైన ప్రేమ అనేది భగవంతుడికి ఉంది. భగవంతుడే పంచభూతాలుగా మారి ఇంత పెద్ద ప్రపంచాన్ని నడిపి సృష్టి స్థితి లయలు చేస్తున్నాడు కదా ఆయన. ఆయన ఏం కోరి చేస్తున్నాడు? ఆయన సర్వజీవులు అందరూ బాగుండాలని చెప్పేసి ఆ భావం ఏదైతే ఉందో అది యథార్థమైనటువంటి దయ ఆత్మస్థితి అనమాట. కాబట్టి మనం కూడా మనం చేసేటువంటి పనుల్లో స్వార్థంతో కాకుండా ఏదో కోరికలకు మనసులో పెట్టుకొని చేయకపోతే ఏదవుతుందనేటటువంటి భయాలను పెట్టుకొని మనం ఆరాధన చేయకూడదండి. మన భగవంతుడి మందిరంలోకి వెళ్ళంగానే, లేకపోతే మనం చేసేటువంటి పూజ గృహం దగ్గరికి వెళ్ళంగానే మనం భగవంతుడి యొక్క సమక్షంలో ఉన్నాం అనేటటువంటి ధైర్యం ఉండాలి. ముందర భయాలు ఉండకూడదు. ఏదో హడావుడికి ఏదో జరిగే గబగబా పూజ చేసుకుని వెళ్ళిపోదాం అనేటువంటి ఆ పద్ధతి ఉండకూడదు. ఆ ప్రశాంతత అనేది ఫీల్ కావాలి. ఆ ఆత్మలో ఏ రకమైనటువంటి నిశ్చలత అన్నమాట, నిశ్చలత, నిర్భయత్వం, తర్వాత అందరినీ ప్రేమించి జీవులు సకల సృష్టిని ప్రేమించిన భగవతత్వం ఏదైతే ఉందో అట్లాగే మనం సమస్తం మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంట్లో వాళ్ళని కానీ, తర్వాత మనలో సమాజాన్ని కానీ ప్రేమించేటటువంటి తత్వం, ఇవన్నీ అవి డెవలప్ అయ్యి మనం ఆ సాధన వైపు అంటే మనలో హృదయగత భావాలను వెలికి తీసుకొచ్చేటటువంటి ఆ సాధనే చేయాలండి. హృదయం కనెక్ట్ కావాలి. మనం హృదయం కనెక్ట్ అయినప్పుడు నీకు ఆ ఆరాధన అనేది అది భగవంతుడికి చేరుతుంది. అది మనం చేసే ప్రతి ప్రార్థన భగవంతుడికి చేరుతుంది. మీకు గజేంద్ర మోక్షం తెలుసు కదా కథ. గజేంద్ర మోక్షంలో ఆ ఏనుగు ఫస్ట్ మామూలుగా మొసలితోటి యుద్ధం చేస్తూ ఉంటుంది. చివరికి అది శక్తి క్షీణించిన తర్వాత నీవే తప్ప ఇత పరం పెరుగుగా మన్నింపంగా కావే వరద, ఈశ్వర నువ్వు తప్పితే ఇంకెవరు, నీకు సమస్తం నువ్వే, నీ మీద ఆధారపడున్నావు అని చెప్పేసి అని ఆ సర్వస్వ శరణాగతి ఏదైతే ఉందో చేసిన తర్వాత భగవంతుడు పరిగెత్తుకుంటూ వస్తాడు. అప్పటిదాకా భగవంతుడు రాడు. నువ్వు ఎప్పుడైతే హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థన చేస్తావో ప్రతి ఒక్క మాట రామకృష్ణ పరమహంస అంటాడు, చీమ చిటుక్కుమన్నా కూడా భగవంతుడు తెలుసుకుంటాడు అన్నమాట. పెద్దగా అరవక్కర్లా, పెద్దగా అరిచి కేకలు పెట్టక్కర్లా అన్నమాట. ఉపాసనల్లో మనం హృదయగత భావాలకి విలువ ఉంది. హృదయంతో చేసినట్టు పూజ ఏదైతే ఉందో అది వెంటనే భగవంతుడు గ్రహిస్తాడండి. కాబట్టి ఇది ఉపాసనలో అన్నిటికంటే ఉత్కృష్టమైంది ఏంటంటే ఆత్మ నివేదనం. అంటే మనలో ఉన్నటువంటి సహజంగా ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో, ఆత్మకున్న లక్షణాలు ఏవైతే ఉందో ఆ లక్షణాలతో మనం పూజల్లో మనం మన హృదయాన్ని ఇన్వాల్వ్ చేయాలండి, మనసును కాదు. మనసు అంటే అలవాట్లు, ఆ అలవాటు ప్రకారం రొటీన్గా చేసినట్టు కాకుండా అది మనం చేసేటువంటి ఈ పూజల వల్ల మనకి మనలో సత్వగుణ వృద్ధి జరగాలండి. సత్వగుణం అన్నమాట, తమో గుణం పెరగాలి అంటే తెలుసుకొని చేయాలి. ఎందుకంటే భగవతత్వం అంటే ఏంటి? భగవంతుడు అంటే మనం పూజ చేసేటంటే భగవంతుడి యొక్క స్వరూప స్వభావాలు ఏంటి అని చెప్పేసి అని ఫస్ట్ తెలుసుకోవాలండి. తెలుసుకున్న తర్వాత దాన్ని భావన చేయటం ద్వారా అటువంటి భగవంతుడి యొక్క స్వరూప స్వభావాలను నిరంతరం భావన చేయటం ద్వారా మనసు ఏమవుతుందంటే మనం ఈ భగవతత్వానికి దగ్గర అవుతాం అనమాట. దేన్ని భావన చేస్తే దానిగా మారిపోతుందండి మనసుకున్న లక్షణం. మనం నిరంతరం ఏం చేస్తుంటామంటే ఈ ప్రాపంచిక విషయాలు ఆలోచిస్తుంటాం అనమాట. రాగద్వేషాలే మనసులో ఉంటాయి, అరిషడ్ వర్గమే మనసులో ఉంటాయి. కాబట్టి దానికని మనం ఆ పరిధిలోనే మనోబుద్ధి చిత్త అహంకారాల పరిధిలోనే ప్రతి ఒక్క వ్యక్తి ఉంటాడు అనమాట. ఈ అహంకారంతో చేసేటువంటి పనుల వల్ల కానీ, తర్వాత మన కోరికలతో చేసే మనసు పరిధిలో ఉండి కోరిక ప్రతిదీ కోరుతుందండి మన మనసు. ఆ పరిధిలో ఉండి చేసే కోరికల్ని భగవంతుడు పట్టించుకోడండి. భగవంతుడు దేన్ని పట్టించుకుంటాడు అంటే హృదయపూర్వకంగా ఏదైతే పూజలు ఎవరైతే పూజలు చేస్తారో, హృదయపూర్వకంగా ఎవరైతే సర్వజీవుల పట్ల ప్రపంచం అన్నట్టు సర్వజీవులు భగవంతుడి యొక్క స్వరూపం అని చెప్పి భావించి జనుల హితం కోసం, పరహితం కోసం ఎవరైతే పాటుపడుతుంటారో, తర్వాత ఈ హృదయాన్ని ఇన్వాల్వ్ చేసి హృదయంలో ఆ పవిత్రతని ఫీల్ అవుతూ, తర్వాత ఆ నిశ్చలత్వాన్ని, నిర్భయత్వాన్ని దాన్ని భావిస్తూ భగవంతుడి పరిధిలో ఉన్నాం కాబట్టి మనకి ఈ అన్ని లక్షణాలన్నీ మనకి భగవంతుడికి సహజ సిద్ధంగా ఉన్న లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి ప్రభావం మన మీద పడుతుందని చెప్పేసి భావన చేయాలండి. భావనంతో మనం శుద్ధులం అని చెప్తే చేసేటువంటి మనం యాంత్రికంగా చేసేటువంటి పూజా విధానం వల్ల మనం భగవంతుడు మనం కనెక్ట్ కాడండి. భగవంతుడు చూసేది హృదయాన్ని చూస్తాడు అనమాట. హృదయంలో మనం భక్తి ఉందా లేదా అని చూస్తాడు అనమాట. అంటే అది ఇది ఉపాసనా విధానం ఇదండి. రేపు మన తర్వాత మరికొంత ఈ ఉపాసనా విధానం గురించి మరికొంత చెప్పుకుందాం. ఈరోజు స్వస్తి.